దర్శన్ సమీరా ఇద్దరు ఒకరు తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఉంటే ఆపండి అంటూ శరణ్య అక్కడికి వస్తుంది. ఈ పెళ్లి జరగడానికి నేను అస్సలు ఒప్పుకోను, జరగడానికి వీల్లేదు అని శరణ్య చెప్తూ ఉండడంతో సమీరా దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏయ్ నువ్వెవరు ఈ పెళ్లిని ఆపడానికి అని సమీరా అరుస్తూ ఉంటుంది. వెంటనే శరణ్య సమీరా చెంప పగలగొట్టి, ఆయన నా భర్త, ఆయన నీ మెడలో తాళి కడితే నిన్ను చంపి పాతరేస్తాను మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే అని శరణ్య సమీరకి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని సమీర అరుస్తూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును, ఆయన నా మెడలో తాళి కట్టిన భర్త, అర్థేచ కామేచ మోక్షేచ అని నాదిచరామి అంటూ నా మెడలో తాళి కట్టి నన్ను జీవితాంతం సంతోషంగా చూసుకుంటానని ఆయన నాకు అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నారు. నా మెడలో ఆయన కట్టిన తాళి కూడా ఉంది. నువ్వెవరే ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి అని శరణ్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఓ అందుకేనా ఆ రోజు నన్ను అలాంటి కేసులో అరెస్ట్ చేయి అరెస్ట్ అయ్యేలా చేశావు, మా ఇద్దరి మధ్య దూరం పెరిగేలా చేసి మేమిద్దరము విడిపోతే నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకోవాలనే కదా ఆ రోజు నన్ను అలాంటి కేసులో అరెస్ట్ అయ్యేలా చేశావు అని శరణ్య మొత్తం నిజం చెప్పేస్తూ ఉండడంతో సమీర అనన్య ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. దర్శన్ ఏమీ తెలియదు కాబట్టి షాకింగ్గా శరణ్య మాటల్ని వింటూ ఉంటాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నిన్ను సమీర అరెస్ట్ చేయించడం ఏంటి అని దర్శన్ నిలదీస్తూ ఉంటాడు. అవును, ఆ రోజు నేను ఆ కేసులో అరెస్ట్ అవ్వడానికి కారణం అంతా కూడా ఈ సమీరనే అని శరణ్య మొత్తం నిజం చెప్పేస్తూ ఉంటుంది. మరి దర్శన్ నమ్ముతాడా? ఈ పెళ్లిని ఆపేస్తాడా? ఏం జరగబోతుందో తెలుసుకుందాం.